జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్నబియ్యం పథకాన్ని చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం చేతుల మీదుగా ప్రారంభించారు. మరియు కళ్యాణ లక్ష్మి చెక్కులను ఎమ్మెల్యే అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఒక విప్లవాత్మకమైన నిర్ణయం, సాహసోపేతమైన నిర్ణయం ఈ సన్నపు బియ్యం పె సాహసోపేతమైన నిర్ణయం ఈ సన్నపు బియ్యం పంచే కార్యక్రమం అని అన్నారు. బడుగు బలహీన వర్గాల పేదల కోసమే ఈ సన్న బియ్యం పథకము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నూతన సంవత్సరం ఉగాది రోజున ప్రారంభించారని తెలిపారు. అనంతరం కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు అందించారు. ఈ కార్యక్రమంలో Malyala market committee vice chairman Gaddam Shivaji Reddy, మాజీ సర్పంచ్ పిడుగుల మాజీ సర్పంచ్ పిడుగుల ప్రభాకర్ రెడ్డి, కాంగ్రెస్ మండల అధ్యక్షులు చిరువేరు నారాయణ గౌడ్, నాయకులు గుడి మల్లికార్జున్ రెడ్డి, జంపాల్పురి రాజేందర్, స్థానిక తహసీల్దార్ రమేష్, ఎంపీడీఓ స్వరూప, స్థానిక డీలర్లు, మహిళలు, ఇతర కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
బియ్యం ఇచ్చిన తర్వాత మన ఇళ్ళకి తీసుకుపోయిన తర్వాత వండుకునేది కాదు. కేవలం పది రూపాయలకు, పన్నెండు రూపాయలకు, పదిహేను రూపాయల కిలో అంటే అమ్మడానికి ఎక్కువ చూస్తున్నాం చాలామంది. ఎందుకంటే దుడ్డు ఉన్నాయి బియ్యం అని తినలేమని అది ఇదని చాలామంది చూసాం. ఇప్పుడు ఆ పరిస్థితి ప్రభుత్వం ఆలోచించి సన్న బియ్య పథకాన్ని ప్రారంభించింది.
భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఎక్కడా లేని విధంగా సన్న బియ్యం పథకాన్ని కేవలం మన తెలంగాణ రాష్ట్రంలోనే మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న ఉగాది పర్వదినాన హుజూర్ నగర్ నియోజకవర్గంలో లాంఛనంగా ప్రారంభించుకోవడం జరిగింది. మీరు తెలుసుకోండి, ఈ దేశంలో, ఈ భారతదేశంలో డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఈ పథకం ఎక్కడ కూడా అమలు కావట్లేదు. పదిహేడు పద్దెనిమిది రాష్ట్రాల ఎన్డీఏ ప్రభుత్వాలున్నాయి. కొన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఉంది, ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. ఏ ప్రభుత్వం కూడా చేయలేనటువంటి సాహసోపేతమైన నిర్ణయం, ఒక విప్లవాత్మకమైన నిర్ణయం, చరిత్ర పుటల్లో శిలా శాసనాల్లో లిఖించదగ్గటువంటి అంశం అంశం ఈ సన్న బియ్యం పథకం. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు రైతులను హెచ్చరిస్తుండే, మీరు వరి వరి పండియకండి, వరేస్తే ఉరేసుకున్నట్టు అని చెప్పి. ఇలా రైతులను ఆదుకోవడానికి సన్న బియ్యం, సన్న వడ్లు పండించే రైతులకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అండగా ఉంటుంది.
నెక్స్ట్ రుక్కమ్మ రావాలమ్మ.